Hello viewers, welcome to my channel. Raju Yadav అంటే Getup Srinu డిగ్రీ వరకు చదువుకున్న ఓ యువకుడు. ఉద్యోగం లేక క్రికెట్ స్నేహితులు అంటూ సరదాగా తిరుగుతుంటాడు. క్రికెట్ ఆడుతున్నప్పుడు మొహానికి బాల్ తగిలి తీవ్రంగా గాయపడతాడు. సరైన వైద్యం అందకపోవడంతో ఎప్పుడూ నవ్వు మొహంతోనే కనిపిస్తూ ఉండాల్సి వస్తుంది. అలాంటి రాజు యాదవ్ అనుకోకుండా స్వీటీ అంటే అంకితా కారత్ను చూసి ప్రేమలో పడతాడు. ఆమె కోసం తన సొంతూరు మహబూబ్ నగర్ను వదిలి హైదరాబాద్ వెళ్తాడు. క్యాబ్ డ్రైవర్ అవతారం ఎత్తి స్వీటీ చుట్టూనే తిరుగుతుంటాడు. ఇద్దరు దగ్గరైనట్టే ఆ తర్వాత స్వీటీ మరొకరితో ప్రేమలో పడుతుంది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన స్వీటీని మర్చిపోలేక రాజు యాదవ్ ఏం చేశాడు, అతని జీవితం ఎన్ని మలుపులు తిరిగిందనేది తెరపైనే చూడాలి. ఇక అసంబద్ధమైన కథా కథనాలతో రూపొందిన ఓ ప్రేమ కథా చిత్రం ఇది. ఎదుటి వ్యక్తి ఇష్టాయిష్టాల్ని పట్టించుకోకుండా ప్రేమ పేరుతో వెంటపడే కొద్ది మంది ప్రేమికుల గురించి తరచూ వింటూనే ఉంటాం. కొన్నిసార్లు తమని ప్రేమించడం లేదని ఎదుటి వ్యక్తులపై అఘాయిత్యాలకి పాల్పడడం, మరికొన్నిసార్లు దేవదాసులుగా మారిపోవడం లాంటి సంఘటనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. అలాంటి అపరిపక్వమైన ఆలోచనలున్న ఓ యువకుడి ప్రేమ కథగా రూపొందిన చిత్రమే ఇది. ఏదేదో ఊహించుకోవద్దు అంటూ కథానాయిక తరచూ వారిస్తూనే ఉంటుంది. కానీ స్నేహం పేరు చెప్పి అతనే ఆమె చుట్టూ తిరుగుతుంటాడు. అలా తానొక్కడే ప్రేమించి చివరికి మోసపోయానని తానే భ్రమించి కన్న వాళ్ళ కలలు వాళ్ళ ఆశలతో సంబంధం లేకుండా వ్యవహరించే ప్రేమికుడికైనా అతడి ప్రేమపైన ఎవరికైనా ఎందుకు జాలి కలుగుతుంది? పైగా హీరో డిగ్రీ ఫెయిల్, హీరోయిన్ ఏమో కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగి. మరి అతన్ని ఆమె ఎందుకు ప్రేమించాలనే ప్రశ్న కూడా ప్రేక్షకుల్లో ఉదయించినప్పుడు ఆ కథ ఎలా పండుతుంది? ప్రథమార్థం సినిమా అంతా కూడా కథానాయకుడు అతడి స్నేహితులు మధ్యతరగతి జీవితం చుట్టూ సాగుతుంది. క్రికెట్ బాల్ తగిలాక కథానాయకుడి ముఖ కవలికల్లో మార్పు రావడం, ఆ నేపథ్యంలో పండే హాస్యం కాస్త కాలక్షేపాన్ని పంచుతుంది. ఇక ద్వితీయార్థంలోనే అసలు కథ ఉంటుంది. తాను ప్రేమించిన అమ్మాయి కోసం కథానాయకుడు హైదరాబాద్కు వెళ్లి ఆమెకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించడం వంటి సన్నివేశాలతో సినిమా సాగుతుంది. ఇక క్లైమాక్స్లో భాగంగా వచ్చే చివరి 20 నిమిషాల సన్నివేశాలతో భావోద్వేగాలు పండించే ప్రయత్నం చేసిన ఆ ప్రభావం సినిమాపై ఏమాత్రం కనిపించదు. కారులో హీరోయిన్ ఫ్రెండ్స్ మధ్య తీసిన బోల్డ్ సన్నివేశాలు ఈ కథకు నప్పలేదు. కథానాయకుడు నవ్వు మొహంతో కనిపించడానికి ఈ కథకి మధ్య పెద్దగా సంబంధం లేదు. కానీ అలా కనిపిస్తూనే భావోద్వేగాలు పండించిన Getup Srinu ప్రతిభ మాత్రం మెచ్చుకోదగ్గదే. ఇక Getup Srinu నటన చిత్రానికి ప్రధాన బలం. పాత్రని తీర్చిదిద్దిన విధానంలో లోపాలు కనిపించినప్పటికీ తనకి అప్పచెప్పిన బాధ్యతని సమర్థంగా నిర్మించాడు. ఇక ప్రథమార్థంలో నవ్వు మొహంతో కనిపిస్తూ నవ్వించిన ఆయన ద్వితీయార్థంలో నవ్వుతూనే భావోద్వేగాల్ని పండించాడు. Ankitha Karat అందంగా కనిపించింది. లుక్స్తోనూ నటనతోనూ వైవిధ్యం ప్రదర్శించింది. ఇక Ananda Chakrapani, సంతోష్ తదితరులు కీలకమైన పాత్రలో కనిపిస్తారు. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. నేపథ్య సంగీతం, పాటలు సినిమాపై ప్రభావం చూపిస్తాయి. చివర్లో చంద్రబోస్ రాసి స్వయంగా పాడిన పాట మరింతగా ఆకట్టుకుంటుంది. కెమెరా, ఎడిటింగ్ విభాగాలు మంచి పనితీరుని కనబరిచాయి. శ్రీ Krishnamachary రచనలో పరిణితి లోపించింది. కథా కథనాలు పెద్దగా మెప్పించవు. ఇక నిర్మాణం మాత్రం సినిమా స్థాయికి తగ్గట్టుగా ఉన్నతంగా ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.